ప్రజాపాలన కార్యక్రమంలో WANAPARTHY ఎమ్మెల్యే మేఘారెడ్డి గత పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో ప్రభుత్వ ఉద్యోగులు వేతనాల కోసం ఇబ్బందులు పడేవారిని, కుటుంబ అవసరాల కోసం అప్పులు చేసి మరీ జీవనం కొనసాగించేవారిని అలాంటి గడ్డు కాలానికి కాంగ్రెస్ ప్రభుత్వం తెరవేసిందని, నేటి నుంచి ప్రతి నెల ఒకటో తేదీనే ప్రభుత్వ ఉద్యోగులందరికీ వేతనాలు అందుతాయని WANAPARTHY ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి స్పష్టం చేశారు.
జిల్లా అధికారులు, మండల అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాలు పంచుకుంటున్నారు. మరి కొద్దిసేపట్లో వేదికను అలంకరిస్తారు. కాబట్టి అందరూ కూడా దూరంగా ఉన్న వాళ్ళు దగ్గరకు వచ్చి మీ మీ జిల్లా వైద్య అధికారులు, అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులకు, ప్రజాప్రతినిధులకు, మాజీ ప్రజాప్రతినిధులకు.
కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట తప్పదు. ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, వాళ్ళ కేసీఆర్ రాజ్యం మీద బిల్డింగ్లు కట్టి కిందికి వస్తారు. లాస్ట్ కు ఇందిరమ్మ రాజ్యం కింది నుంచి పైన పోతారు. ఫస్ట్ బీదల్లో కంప్లీట్ అన్ని పనులు చేసినాక నేను పోతాం. ఇవన్నీ అయిపోతే ఈ నెలాఖరికల్లా ఫస్ట్ రెండు ఆడబిడ్డలకు మనం మాట ఇచ్చిన రెండు వేల ఐదు వందల రూపాయలు ఈ నెలాఖరికి ఇస్తామని నిన్న మా సీఎం గారు పిలిచి మన ముఖ్యమంత్రి గారు చెప్పి పంపించిండు. అది ఈ నెలాఖరు నుంచి అయిపోతుంది. మిగతా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని చేసుకుందాం. మన ఇంట్లో ఒక ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ ఉంటే ఏం చేస్తాం? ఫస్ట్ కొడుకు పెళ్లి చేస్తాం, బిడ్డ పెళ్లి చేస్తాం, చిన్న కొడుకు పెళ్లి చేస్తాం, తొట్లే కడతాం, వడి బియ్యం పెడతాం, అన్నీ ఉంటాయి కదా. మన బడ్జెట్ని బట్టి మన డబ్బులు బట్టి ఎట్లా చేస్తామో కాంగ్రెస్ పార్టీ కూడా వంద రోజులు అట్లే చేస్తుంది. ఎవరు ఏం చెప్పినా నమ్మొద్దు మీరు, సరేనా? ఫస్ట్ అస్సలు ఇల్లు లేని వాళ్ళకు, తర్వాత రేకులు ఉన్న వాళ్ళకు, తర్వాత కూలిపోయిన రెడీగా ఉన్న వాళ్ళకు, ఇట్లా ఒకటి తర్వాత ఒకటి తర్వాత ఇల్లు కట్టుకుందాం, అన్నీ చేసుకుందాం. మీరు ఎవరు ఏం చెప్పినా నమ్మకండి, మీరు ఎంత ధైర్యంగా ఉండండి.
దాంతో పాటు ఇంతకుముందు కళ్యాణ లక్ష్మి చెక్కులని, సీఎం రిలీఫ్ ఫండ్లని కొంతమంది కమిషన్లు తీసుకుంటుండే. ఆటో లెక్కించుకొని రాత్రి రాత్రి ఫోన్ చేస్తే పొద్దున ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ తీసుకుపోతుండే. అట్లా కాదు, ఇంకా మీ బిడ్డ గెలిచిండు, మీ మేఘారెడ్డి గెలిచిండు, ఆ చెక్కులు తీసుకొని పెబ్బేరు శివారు దాటకుండా ఇక్కడే వచ్చి ఇచ్చే బాధ్యత కూడా నేను తీసుకుంటా. మీరు ఎవ్వరు Wanaparthy కి రావక్కర్లే, Wanaparthy కి పోవక్కర్లే, ఎవ్వరికి పైరవీలు చేయక్కర్లే. ఇక్కడనే మన సర్పంచులు ఉంటారు, మన లీడర్లు ఉంటారు, మనం పెబ్బేర్లనే ఇచ్చుకుందాం. దాంతో పాటు మన ప్రెస్ పత్రికా మిత్రులు ఉన్నారు ఎవరన్నా? పత్రికా మిత్రులు ఉంటే ముఖ్యంగా రాసుకోవాలి ఈరోజు, లేకపోతే మనం రికార్డ్ చేసి పంపించాలి. చాలా రోజుల తర్వాత, ఒక ఐదు సంవత్సరాల తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కింద నుంచి అటు నుంచి స్టార్ట్ చేస్తే కలెక్టర్ల వరకు మొట్టమొదటిసారిగా నాలుగు తారీఖు మూడు తారీఖు నాడు జీతాలు వేసిన బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. నేను అందరికీ జీతాలు వేసినాం మనం. అధికారులకు అందరికి వచ్చినట్టున్న వేదిక మీద ఉన్న వాళ్ళకి అందరికీ కనీసం మీరు మీరు కూడా తప్పట్లు కొట్టారు అధికారులు కూడా. సో కాంగ్రెస్ పార్టీ అంటే మనకు ఇంప్లిమెంట్ చేసే మనం మనం రాజకీయ నాయకులు మనం ఇది చేయండి అని చెప్తాం, చేసే పని అంతా అధికారులదే. కాబట్టి వాళ్ళ కరెక్ట్ టైంకు జీతాలు ఇస్తారు, కరెక్ట్ పని చేస్తారని మన ముఖ్యమంత్రి గారు నిన్న మూడు తారీఖు నాడు మన తెలంగాణలో ఉన్న ప్రతి అధికారికి మనం వాళ్ళ జీతం కరెక్ట్ టైంకి వేసినాం. అది కూడా మనందరం ఆలోచన చేయాలి. మిగతా అన్ని అయిపోతాయి. ఏం పెండింగ్ పెట్టినా ఎవరు ఏం చెప్పినా మీరు ఏం నమ్మొద్దు. కంచిరాపల్లి గ్రామాన్ని, కంచిరాపల్లి గ్రామస్తుల్ని, కంచిరాపల్లి ఓటర్ దేవుళ్ళందరినీ మీరు మేఘారెడ్డిని గుండెలు పెట్టి తీసుకున్నారు. మీ ఊరిని మొత్తం గుండెలు పెట్టి తీసుకునే బాధ్యత నేను తీసుకుంటా. దాంతో పాటు కొన్ని స్కూల్కు సంబంధించిన కొన్ని చెప్పింది ఇప్పటిదాకా సర్పంచ్ గారు, అవన్నీ ఆ స్కూల్ది చెప్తే పెద్ద పెద్ద చరిత్ర అవుతుంది. ఆ బోర్డులు వేసేది, ఎలక్ట్రికల్ లైట్లు ఫిట్ చేసేది, ఫ్యాన్లు ఫిట్ చేసేది, ఇంకా అన్ని చిన్న చిన్న స్క్రూలు ఫిట్ చేసేది, అది మొత్తం చేసేది మన ఊళ్ళో ఎలక్ట్రీషియన్, మన ఊళ్ళో ఉన్న ప్లంబరే. కానీ నాలుగు వేల కోట్లు పెట్టి టెండర్లు పిలిచిన కమిషన్ల కోసం, హైదరాబాద్ ఉన్న మెగా కంపెనీ కోసం. అది వాళ్ళు చేసిన పని. అందుకే అది లేట్ అయింది, బిల్లులు కావట్లేదు. దాని సంగతి అంతా మన సీఎం గారు చూసుకుంటున్నారు. మనం ఈ ఈ స్కూల్ సంగతి ఫస్ట్ ప్రయారిటీ కింద నేను కలెక్టర్ గారితో మాట్లాడతా, ఎడ్యుకేషన్ మినిస్టర్తో మాట్లాడతా, సీఎం గారితో మాట్లాడి ఫస్ట్ స్కూల్కు ఫండ్ తీసుకొచ్చి ఆ బాధ్యత నేను తీసుకుంటా. ఇంకా ఏం పనులున్నా ఒకటి తర్వాత ఒకటి అన్ని చేసుకుందాం, ఆ అన్ని చేసుకుందాం, తాండా రోడ్డు కూడా వేసుకుందాం, అన్ని వేసుకుందాం. అది ఒక్క సమస్య కాదు, చాలా ఉన్నాయి. పది పది సంవత్సరాలు గాడిద గడ్డేసినాం, అది ఎగిరెగిరి దాని మీద ఒక్క పని చేయలే. ఇప్పుడే కాంగ్రెస్ పార్టీ ఆవు లాంటి కాంగ్రెస్ పార్టీ గడ్డేసినాం, ఆవు పాలిస్తుంది, అంత ప్రశాంతంగా ఉంటది. మీరు ప్రశాంతంగా ఉండండి. అందరికి నమస్కారం, ధన్యవాదాలు, thank you.